హలో ఫ్రెండ్స్, మన కడప నగరంలో రైతు బజార్ దగ్గర నుంచి ఐటీఐ సర్కిల్ వెళ్ళే దారిలో మిడిల్లో ఐటీఐ క్రాసింగ్ కొద్ది యువతలనే లైఫ్ మెడికల్ స్టోర్ ఇవాళ ఓపెన్ చేశారు. లైఫ్ మెడికల్ store chemistry and drugs లోపల ఎంత పర్సెంట్ ఉంది, మనకు ఆ లోపల ఏమేమి ప్రజలు స్పెషాలిటీ ఉన్నాయని వాళ్ళని అడిగి కనుక్కొని తెలుసుకొని మీకు చూపిస్తాను, చూస్తున్నానండి.
కడప జిల్లాలోని లైఫ్ మెడికల్స్ అధినేత నేను. నా పేరు గంగిరెడ్డి, లైఫ్ మెడికల్స్ అధినేతను. కడప జిల్లాలో ఇది ఏడో బ్రాంచ్గా ఓపెన్ చేశాను. ఇక్కడ అడ్వకేట్ నాగిరెడ్డి గారు ఓపెనింగ్ చేశారు. ఇక్కడ మా స్పెషలైజేషన్ ఏంటంటే ప్రతి కస్టమర్కు డిస్కౌంట్స్ ప్లస్ బాక్సెస్, మెడిసిన్ బాక్సెసే కానీ ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్ ఇస్తాము. అది కాక ప్రతి సండే మేము ఇక్కడ షుగరు, బీపీ ఉచితంగా కస్టమర్లకు అందజేయడం జరుగుతుంది. అలాగే కస్టమర్కు ఫీడ్బ్యాక్ కోసము మరీ మరీ ఫోన్ చేసి మా సర్వీస్ ఎలా ఉంది, మేము ఎలా చేస్తున్నాము అని చెప్పేసి ప్రతి ఒక్క కస్టమర్ కూడా వచ్చిన కస్టమర్కు అడుగుతాము. అడిగిన తర్వాత ప్రతి సండే ఇక్కడ వచ్చి షుగర్ టెస్టింగ్, బీపీ ఉచితంగా చేస్తాం.
సార్, సండే ఏ టైం సార్ టైమింగ్?
టైమింగ్ వచ్చేసి 6 to 9, 10 వరకు ఉంటుంది. ఫాస్టింగ్ ప్లస్ ర్యాండమ్ రెండు కలిపి చేస్తాం మేము ఇక్కడ.
సార్, మీ మీ కాంటాక్ట్ కావాలంటే ప్రజలు సార్?
మొబైల్ నెంబర్ వచ్చి 9652965259. ఇక్కడ మేము ఆల్రెడీ పాంప్లెట్స్ మొత్తం అందరికీ మేము ఇష్యూ చేశాము. ప్రతి ఒక్కరికి మేము చెప్పేశాము. మా ఇక్కడ IT సర్కిల్లో ఇప్పుడు ఓపెన్ సెకండ్ బ్రాంచ్ కడపలో, కడప టౌన్లో రెండో బ్రాంచ్కు ఓపెన్ చేశాము.
అదే
అడ్రస్ వచ్చేసి ఇక్కడ రిజిస్టర్ ఆఫీస్ ఆపోజిట్ కొద్దిగా లెఫ్ట్ రైట్ సైడ్ IT దగ్గర, నియర్ IT దగ్గర. ఇక్కడ మన రైతు బజార్ కాడి నుంచి వచ్చే టైంలో లెఫ్ట్ సైడ్ వచ్చేస్తుందండి.
ఈ అవకాశాన్ని ప్రజలు
ఇక్కడ ప్రజల సద్వినియోగం కోసము కడపలో అయితేనేమో బద్వేలు, ఎర్రగుంట్ల, నందలూరు, రాజంపేట, కడప ఈ బ్రాంచ్ ఇక్కడ బ్రాంచ్ పెట్టారు.
సెల్ నెంబర్ మరొకసారి చెప్పండి sir, cell number.
9652965259.
DJ Nansuya.